ప్రతిష్టాత్మక బోర్డర్ గవాస్కర్ ట్రోఫీకి ఇంకా మూడు రోజులు టైం ఉంది. నవంబర్ ఇరవై రెండు నుంచి పెర్త్ వేదికగా ప్రారంభం కానున్న తొలి టెస్టుతో ఐదు టెస్టుల సిరీస్కు తెరలేవనుంది. మూడోసారి ఆసీస్ గడ్డపై టెస్ట్ సిరీస్ గెలవాలనుకుంటున్న టీమిండియాకు కొన్ని ఊహించని చిక్కులు ఎదురయ్యాయి. ఈ మ్యాచ్కు పలువురు కీలక ఆటగాళ్లు అందుబాటులో ఉండడం లేదు. రెండోసారి తండ్రి అయిన రోహిత్ శర్మ ప్రస్తుతం స్వదేశంలోనే ఉండగా ప్రాక్టీస్ మ్యాచ్లో శుభ్మన్ గిల్ గాయపడ్డాడు. స్లిప్లో క్యాచ్ పట్టబోయి వేలికి గాయమవడంతో తొలి టెస్టుకు దూరమయ్యే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. దీంతో తుది జట్టు కూర్పుపై coach Gambhir, captain Jasprit Bumrah focus పెట్టారు. రోహిత్ స్థానంలో ఓపెనర్గా కేఎల్ రాహుల్ జైస్వాల్తో కలిసి ఇన్నింగ్స్ ఆరంభించనున్నాడు. అయితే వన్ డౌన్ అభిమన్యు ఈశ్వరన్ పడిక్కల్లో ఎవరో ఒకరికి చోటు దక్కుతుందని అంచనా వేస్తున్నారు. కేఎల్ రాహుల్, అభిమన్యు ఈశ్వరన్ ఫామ్లో లేకపోవడం భారత్ అభిమానులు కలవరపెడుతుంది. అయితే Gautam Gambhir మాత్రం తుది జట్టుపై ఎంతో స్పష్టంగా ఉన్నాడని సమాచారం. రోహిత్ అందుబాటులో ఉండడని ఇప్పటికే తేలిపోవడంతో బుమ్రానే లీడ్ చేయనుండగా మిగిలిన జట్టు కూర్పుపై గంభీర్ చాలా వరకు నిర్ణయాలు తీసుకున్నాడని తెలుస్తోంది. యువ పేస్ ఆల్రౌండర్ తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డిని తుది జట్టులోకి తీసుకురావాలని గంభీర్ ఆలోచనగా కనిపిస్తోంది. ఐపీఎల్తో పాటు బంగ్లాదేశ్తో సిరీస్లో నితీష్ కుమార్ రెడ్డి సత్తా చాటి అందరి దృష్టి ఆకర్షించాడు. ఈ నేపథ్యంలో దక్షిణాఫ్రికాతో సిరీస్కి బదులుగా భారత్ ఏ జట్టు తరపున ఆస్ట్రేలియా పర్యటనకు పంపారు. కానీ నితీష్ ఆస్ట్రేలియా ఏ జట్టుతో అంచనాలను అందుకోలేకపోయాడు. రెండు టెస్టుల్లో డెబ్బై ఒక్క పరుగులే చేశాడు. బౌలింగ్లోనూ ఒక్క వికెట్తోనే మెరిశాడు. కానీ ఇంట్రా స్క్వాడ్ ప్రాక్టీస్ మ్యాచ్లో నితీష్ సత్తా చాటాడు. స్టార్ ప్లేయర్లు విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్ను బంతితో ఇబ్బంది పెట్టాడు. ఈ నేపథ్యంలో భారత్ ఏ తరపున ప్రదర్శనతో సంబంధం లేకుండా నితీష్ను తొలి టెస్టు తుది జట్టులో ఆడించాలని గంభీర్ నిర్ణయించుకున్నాడని సమాచారం. నితీష్ బంగ్లాదేశ్ టీ ట్వంటీ సిరీస్లో అంతర్జాతీయ క్రికెట్లో అరంగేట్రం చేశాడు. అయితే పెర్త్ పిచ్పై ఆసీస్ బ్యాటర్లను నితీష్ ఎంతవరకు ఇబ్బంది పెడతాడనేది వేచి చూడాలి. కానీ ఆల్రౌండర్ కావడంతో లోయర్ ఆర్డర్లోనూ జట్టుకు ఉపయోగపడతాడని గంభీర్ వ్యూహంగా కనిపిస్తోంది. మిడిల్ ఆర్డర్ తర్వాత లోయర్ ఆర్డర్ చేసే కొన్ని పరుగులైన ఆసీస్ పిచ్లపై చాలా కీలకమవుతాయి. అందుకే Nithish Reddy అరంగేట్రం ఖాయంగా కనిపిస్తోంది. ఇక పేసర్లకు ఫుల్ జోష్నిచ్చేలా పెర్త్ పిచ్ రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది.